AP municipal employees and workers union రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత నెల 17వ తేదీ నుంచి, ఫిబ్రవరి 17 నుంచి ఈ నెల 6వ తేదీ వరకు కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు, పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మరి దశల వారీ ఆందోళనకు పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలకి ఏఐటీయూసీ పిలిపించింది. ప్రధానంగా మరి మున్సిపాలిటీల్లో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి మరి సమ్మె కాలంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి, ఆ రోజు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పింది. ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. కొత్త ప్రభుత్వము మరి ఎన్నికల వాగ్దానంలో భాగంగా మున్సిపల్ కార్మికులకి అన్ని ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఇప్పటికీ దాదాపు 8-9 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. మరి ప్రధానంగా మరి మున్సిపల్ కార్మికులకు సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయిస్తారు, ఈ వర్కర్కి సంబంధించి ఒక ఆశావహమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మేము ఆశగా ఎదురు చూసాం. కానీ ఈ రోజు వరకు కూడా మరి బడ్జెట్లో చిల్లి గవ్వ కూడా కార్మికుల కోసం ఖర్చు పెట్టే విధంగా బడ్జెట్లో కేటాయించలేదు. కాబట్టి ప్రభుత్వము ఆల్రెడీ డిక్లేర్ చేసింది, మేము ప్రజా ప్రభుత్వము, కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు కూడా అది చేయలేదు. మరి అనేకమైన సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. కార్మికులకు సంబంధించి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి. కానీ ఇప్పటికి కూడా ఇంకా 21,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇంజనీరింగ్ సెక్షన్ లో 15,000 మాత్రమే వేతనం ఇస్తా ఉన్నారు. మరి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి 26,000, మరి అందరికీ సమానంగా సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు అనే డిమాండ్ మరి అటకెక్కింది. మరి ఈరోజు ఆప్కాస్ లో మరి వేతనాలు చెల్లిస్తా ఉన్నారు. దాన్ని ఈ ప్రభుత్వం ఆప్కాస్ మేము రద్దు చేస్తామని చెప్పి ప్రకటన చేసింది. మాకేం అభ్యంతరం లేదు. ఆప్కాస్ రద్దు చేసి మరి ఏదైతే మున్సిపల్ శాఖ ఉందో మున్సిపల్ శాఖనే మరి ఈ వేతనాలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ పెట్టడం జరిగింది. అది కూడా పరిష్కారం కాలేదు. మరి అదేవిధంగా కంటింజెంట్ వర్కర్స్, స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు సంబంధించి వాళ్ళకి గంటల పద్ధతిలో పనికి అని చెప్పి తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు. కానీ వాళ్ళు కూడా 8 గంటలు పనిచేస్తున్నారు. ఆ సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. అనేకమైనటువంటి సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మరి ప్రభుత్వం అయితే గొప్పగా చెప్తాంది, సంపద సృష్టిస్తాను, ప్రజలకు పంచుతా అని చెప్పినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు 9 నెలలు అవుతుంది. మరి గతంలో మరి మున్సిపల్ కార్మికులకి సన్మానాలు చేశారు. కానీ సన్మానాలు కాదు, వేతనాలు సక్రమంగా ఇవ్వండి. మరి ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఆధ్వర్యంలో వేతనాలు ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో 6వ తేదీన పెద్ద ఎత్తున చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించి మరి అక్కడ అసెంబ్లీ ముట్టడికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.